మెదక్ జిల్లా, మరి మెదక్ జిల్లా పక్షాన ఎమ్మెల్సీ అభ్యర్థులు, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి కొమరయ్య గారికి మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి ముందుగా వాళ్ళిద్దరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మెదక్ జిల్లా పక్షాన. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో మరి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మెదక్ రావడము, భారీ మీటింగ్ ఏర్పాటు చేయడము, మరి అదేవిధంగా మన మెదక్ ఎంపీ, పార్లమెంట్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు గారు కూడా చాలాసార్లు ఇక్కడ చిన్న చిన్న మీటింగులు, గెట్ టుగెదర్లు, ఎందుకంటే మేధావుల యొక్క ఈ ఓటింగ్ కాబట్టి వీళ్లకు ఒక మర్యాదపూర్వకమైన ప్రచారం ఉండాలి తప్ప మరి వేరే ఉండొద్దనే ఉద్దేశంతో వారు కూడా చాలా కష్టపడి మరి ఈ యొక్క చాలా మీటింగ్లు ఏర్పాటు చేసి చాలామంది టీచర్స్ని అయితేనేమి, గ్రాడ్యుయేట్స్ని అయితేనేమి కలవడం జరిగింది. ఈరోజు మేము ఒకటే మేము కోరుకుంటున్నాము, మరి భారతీయ జనతా పార్టీ యొక్క బలపరిచిన, మన నరేంద్ర మోడీ గారు బలపరిచిన అభ్యర్థులను ఇద్దరిని కూడా భారీ మెజారిటీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా ఓటర్ మహాశయులకు, ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ అయితేనేమి, టీచర్స్ అయితేనేమి, వీరందరికీ కూడా నేను పాదాభివందనం తెలియజేసుకుంటున్నా. మరి ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులు కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ వీరందరూ కూడా భాగస్వాములై వీరందరూ కూడా చాలామందికి నాకు సుమారుగా మెదక్ జిల్లా నుంచి ఒక 200 దాకా ఫోన్లు చేసిర్రు చాలామంది మీడియా మిత్రులు. అన్న, మాకు ఓటు హక్కు ఉన్నది, మేము ఓటేసుకుంటున్నాము, మేము నరేంద్ర మోడీ గారికి ఓటేస్తున్నాము, నరేంద్ర మోడీ గారు బలపరిచిన క్యాండిడేట్ను మేము ఎన్నుకుంటున్నాం అనే ఉద్దేశంలో మేధావులంతా కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు భారతదేశంలో హిందుత్వం, సనాతన ధర్మం కోసం ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేస్తున్నారు. మరి మన సనాతన ధర్మం నిలబడ్డ నాడే భారతదేశాన్ని మనం కాపాడుకోగలం అనేది మేధావులకు కానీ అటు టీచర్లకు కానీ తెలిసిపోయింది. మరి వారు టీచర్స్ కూడా ఒక గురువులుగా భావించి మరి మా గురువుల దీవెనలే మాకున్నాయంటే మేము రాబోయే కాలంలో ఇప్పుడు వచ్చే సార్వత్రిక ఎన్నికలు ఏవైతున్నాయో దాంట్లో అన్నిట్లలో కూడా ఘన విజయం సాధిస్తామనేది మాకు ఒక పట్టు అనేది వచ్చేసింది. మరి చాలామంది మా కార్యకర్తలు, 25 ప్రముఖులు అయితేనేమి, మండల అధ్యక్షులు అయితేనేమి, మండల స్థాయి నాయకులు అయితేనేమి, జిల్లా స్థాయి నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు బాధ్యత తన పనులన్నీ పక్కకు పెట్టుకొని మరి ఒక్క నెల రోజులు ఒక యుద్ధానికి బయలుదేరిన రీతిలో ప్రతి ఒక్కరు కూడా పనిచేసిర్రు. అందరికీ కూడా మెదక్ జిల్లా పక్షాన నేను అందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే కాలంలో డబుల్ ఇంజన్ సర్కార్ తప్పకుండా వస్తుంది. మరి హిందుత్వం కానీ, హిందుత్వం పైన అభిమానం అనేది ప్రజల్లో పెరిగింది. ఇంతవరకు నరేంద్ర మోడీ గారు